సీనియర్ విభాగంలో 9 జతలు వచ్చాయి. ఈ 9 జతల్లో మన మార్కాపురంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఏ జత అయితే హైయెస్ట్గా ఎక్కువగా లాగుతుందో ఆ జతకి చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని 50,000 రూపాయలు అదనంగా ఆ యొక్క జతకి ఇవ్వబడుతుందని చెప్పి ఈ సందర్భంగా అనౌన్స్ చేస్తా ఉన్నాం. ఇది చాలా కాంపిటీషన్ గా బ్రహ్మాండమైనటువంటి పండుగ వాతావరణంలో జరుగుతూ ఉంది. ఈ వాతావరణాన్ని ఇంకొద్దిగా సంతోషదాయకంగా ఉంచాలనే ఉద్దేశంతో కమిటీ ఈ రకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండు మార్కాపురం జిల్లా చేసి పెడతానని, ఈ రెండు కూడా అతి త్వరలో పూర్తి కాబోతా ఉన్నాయి, అతి త్వరలో జరగబోతా ఉన్నాయి. ఈ యావత్తు ఆంధ్ర, అలాగే ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, ఉదయగిరి తదితర నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా సంతోషంగా ఉండబోయేటువంటి సమయం అతి త్వరలో రాబోతా ఉందని, అతి త్వరలో జరగబోతా ఉందని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇక మార్కాపురం జిల్లా అయితే ఈ చుట్టుపక్కల రైతాంగం మొత్తానికి కూడా భూములకు విలువలు వస్తాయి. అలాగే మన నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వస్తాయి. అలాగే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఒకప్పుడు ఒంగోలు ఏ రకంగా మన మార్కాపురం పట్టణంతో సమానంగా ఉండేది, కానీ ఈరోజు ఒంగోలు మార్కాపురం కంటే మూడంతలుగా పెరిగింది. అలాగే జిల్లా ఆఫీసులన్నీ అక్కడ ఉన్నాయి. అదే రకంగా ఎంతో అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా మనమందరం చెప్పుకునేటువంటి పరిస్థితికి వచ్చాం. అదే పరిస్థితి మనకు కూడా రాబోతా ఉంది. రేపు మార్కాపురం జిల్లా అనేది ప్రకటించిన వెంటనే మన ప్రాంతంలో కూడా అభివృద్ధికి శ్రీకారం చుడతారు. కొత్త కొత్తగా మన ప్రాంతంలో కొత్త కొత్తగా పరిశ్రమలు వస్తాయి. నీళ్ల సౌకర్యం ఉంటే ఇంకో ఎన్నో రకాలుగా మనకు మెరుగైన సౌకర్యాలు ఇస్తాం కాబట్టి, కల్పిస్తాం కాబట్టి మన ప్రాంతంలో పెట్టుబడులు పెట్టి మన ప్రాంత ప్రజానికాన్ని ఆదుకునే దానికి పెద్దలు ముందుకు వస్తారని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఏదైతే మన ప్రాంత ప్రజల చిరకాల వాంఛ ఉందో ఆ వాంఛని నెరవేర్చబోతున్నటువంటి ఆ పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు మన మార్కాపురంలో, అది ఈ గ్రౌండ్ లో మీ అందరి సమక్షాన్ని జరుపుకోవడం మన అందరి అదృష్టంగా భావిస్తూ ఒక్కసారి పెద్ద ఆయనకి మీరందరూ హర్షధ్వానాల ద్వారా, చప్పట్ల ద్వారా మీ యొక్క సంపూర్ణ మద్దతును తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
సన్మానించడానికి డ్రాలు మన ముందు నాలుగవ జతగా ప్రదర్శనకు ముస్తాబై వస్తున్నటువంటి.